Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గగన్కి శివ విషయం భూమి విషయం తెలిసేసరికి చాలా అంటే చాలా కోపంతో రోడ్డుపైనే భూమిని వదిలేసి గగన్ అయితే కార్ని వేగంగా పోనిచ్చి ఇంటికైతే వచ్చేస్తాడనమాట. అలా ఇంటికి రాగానే అక్కడ శివాని ఇంట్లో చూసేసి, రే శివ పారా పదరా బయటికి, నువ్వు పదరా ఫస్ట్ బయటికి పోరా అనేసి తోసేస్తూ ఉంటాడనమాట. పూరి, అన్నయ్య ఏం జరిగిందన్నయ్య, వదిలే అన్నయ్య, శివని వదిలే, శివని వదిలే అన్నయ్య అనేసి అడుగుతూ ఉన్నా కూడా ఏం మాట వినకుండా అలా తోసేస్తూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన శారద, ఏంట్రా గగన్ ఏం చేస్తున్నావు నువ్వు అనేసి అంటే గగన్కి పట్టరానంత కోపంతో, అమ్మ మీరు అనుకుంటున్నారు కదా ఈ శివ ఆ భూమి తమ్ముడు అంటే ఆ నవరత్నాల భూమి మరియు అబద్ధాల పుట్ట దానికి తమ్ముడు వీడు అనేసి అనగానే, సంతోషమే కదరా అనేసి అంటుందన్నమాట శారద. ఆ మాటలకైతే గగన్ ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండడంతో అప్పుడే శారద అయితే ఏమంటుందంటే, రారా నీతో విడిగా ఒక విషయం మాట్లాడాలి రారా అనేసి గగన్ అయితే లోపలికి తీసుకెళ్ళిపోతుందనమాట. అలా పైన బాల్కనీలో ఇద్దరు నించుని మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడే శారద అయితే, నీకు ఇదేనారా తెలిసింది అంటే శివ భూమి తమ్ముడు అనేసి ఇది ఒక్క విషయమేరా నీకు తెలిసింది, నీకు ఇదేనా తెలిసింది అనేసి శారద అనడంతో, అవునమ్మా నాకు ఇదే తెలుసు అనేసి గగన్ అంటాడనమాట. నువ్వు ఇది అంటున్నావు, దీనికన్నా పెద్ద విషయమే ఉంది, అది నీకు తెలుసా ముందు అనేసి అనగానే గగన్ అయితే ఏం మాట్లాడకుండా శారద వైపు చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే శారద అయితే అదిరిపోయే ట్విస్ట్ అయితే ఒకటి రివీల్ చేస్తుందనమాట. ఏంటబ్బా అది అంటే, ఒకరోజు పూరి మరియు శివ ఇద్దరు ఫొటోస్ తీసుకోవడం సెల్ఫీ తీసుకుంటూ ఉంటారనమాట. అప్పుడే నిదానంగా పూరి శివ భుజంపై రెండు చేతులు వేస్తుందనమాట. అలా వేయడం శారద అయితే చూస్తూ ఉంటుందన్నమాట. అదైపోయిన తర్వాత పూరి అయితే హార్ట్ సింబల్ చూపిస్తూ ఫోటోలోన ఇద్దరు సెల్ఫీ దిగుతారనమాట. అది అయిపోయిన తర్వాత పూరి పక్కకు వచ్చేస్తుందనమాట. అప్పుడే శారద అయితే ఇదేంటే ఫొటోసు, ఇవేంటి ఫొటోసు అని అనగానే, లేదమ్మా క్యాజువల్గా దిగాము అనేసి పూరి అంటుందన్నమాట. కానీ శారదకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి రెండు దెబ్బలు కొట్టేస్తుందనమాట. అలా చెంపకి కొట్టగానే, లేదమ్మా శివ నేను ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాము అనేసి అంటుందన్నమాట. ఆ మాటలు గగన్కి శారద చెప్పడంతో గగన్ ఏం మాట్లాడాలో అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోతాడనమాట. భూమి ఇంట్లో ఏదో జరిగింది అందుకనే బావ నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు అనేసి అనుకొని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఇంటికైతే భూమి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ శివ చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటే పూరి మాత్రం శివాని ఓదారుస్తూ ఉంటుందన్నమాట. నిజం తెలుసుకున్న గగన్ రాబోతున్న ఎపిసోడ్లో పూరికి మరియు శివకి పెళ్లి చేయనున్నాడా, లేదంటే ఈ పగతోనే భూమిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టనున్నాడా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.